ే మాత్రే నమ అమ్మా పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము నీ పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము బ్రహ్మాదులు పూజించిన బ్రాహ్మణీ పాదము േവിച്ച രമ്യമ പാദമ ബ്രഹ്മാദി പൂജിച്ച ബ്രാഹ്മണീ പാദമു രമവാണി സേവിച്ച രമ്യമന പാദമ కైలాసగిరియందు కదలాడే పాదము అలమేరు నిలయాన్ని అలరించే పాదము అమ్మాని పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము వేదన పొందిన జీవుల దరి చేర్చే పాదము చీకటి బ్రతుకున వెలుగులు విరజిమ్మే పాదము వేదన పొందిన జీవుల దరి చేర్చే పాదము చీకటి బ్రతుకున వెలుగులు విరజిమ్మే పాదము భవబంధములను బాపే బంగారు పాదము అనురాగ పాశముతో బంధించే పాదము అమ్మా నీ పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము శివ తాండవ జతిగతులను నర్తించే పాదము వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము శివ తాండవ జతిగతులను నర్తించే పాదము योगेन्द्रल जपतपमुल ध्यानमेनी पादमु भक्तजनुल अर्चनल तु पादमु अम्मा पादमु आनन्दनिलयमु अदिन वारिदे जन्मधन्यमु లోబిని త్యాగిని చేసే లోకమాత పాదము మూడుని జానిగా మార్చే ముచ్చటైన పాదము లోబిని త్యాగిని చేసే లోకమాత పాదము మూడుని జానిగా మార్చే ముచ్చటైన పాదము అజ్ఞాన తిమిరమును తొలగించే పాదము సుజ్ఞాన దీపమును వెలగించే పాదము అమ్మాని పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము కోటి జన్మ పుణ్యఫలము కోమలిని పాదము అల్పతపస్సులకు అది అందరాని పాదము కోటి జన్మ పుణ్య ఫలము కోమలిని పాదము తపస్సులకు అది అందరాని పాదము వసిన్యాది దేవతలు వర్ణించిన పాదము హయాగ్రీవ భగవానులు అర్చించిన పాదము అమ్మాని పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము నా గమ్యము నా భాగ్యముని పాదము నాగానమున ప్రాణము సర్వముని పాదము నా గమ్యము నా నా గానము నాగానమున ప్రాణము సర్వముని పాదము చివరకున్నే చేరేది శ్రీమాత పాదము శరణన్న వారికి శరణమి నీ పాదము అమ్మ నీ పాదము ఆనంద నిలయము అది తెలిసిన వారిదే జన్మధన్యము